నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు శనార్తి తెలంగాణ అనే పత్రికలో ఒక హృదయ విదారక సంఘటన మరియు హృదయ విదారక బాధాకరమైనటువంటి ఒక విషయం, ఒక ఘట్టం అనేది చూసుకుందాం. ఈ పాశమైలారంలో పేలింది చిన్న బాంబే. పాశమైలారంలో పేలింది చిన్న బాంబే. మరి పాశమైలారంలో చిన్న బాంబే పేలింది అని చెప్పి వార్త మనకు ప్రచురితమైంది తెలుసు. మరి చిన్న బాంబే అని ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, ఇదే పాశమైలారంలో చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా ఫ్యాక్టరీలలో కూడా, మిగతా కర్మాగారాలలో కూడా సంబంధిత ఏదైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో, ఏవైతే కర్మాగారాలు ఉన్నాయో దాంట్లో ఫైర్ సేఫ్టీ కానీ, మరి ఫైర్ అలారమ్స్ కానీ, మరి ఇలాంటి ఎమర్జెన్సీ అనుకోని విపత్తులు కలిగినప్పుడు దానిపైన స్పందనకు కావాల్సిన జాగ్రత్తలు, తగు జాగ్రత్తలు ఉన్నాయా లేదా అధికారులారా చెక్ చేయండి. ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించాలి. మరి ఈ సంఘటన చిన్నదై ఇక్కడ 45 మంది ప్రజలు చనిపోయి ఉన్నారు ఇప్పటికీ. ఇంకా 33 మంది క్షతగాత్రులుగా హాస్పిటల్లో అర్ధనాదాలతో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. మరి అలాంటి తరుణంలో ఇది ఎవరి యొక్క దుర్మార్గం? అసలు అప్పుడు పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు? వీటిపైన వెరిఫికేషన్ లేదా? వీటిపైన ఎలాంటి దృష్టి సారించలేదా? మరి ఇలాంటి విపత్తు జరగనీకి మరి దీనికి పర్మిషన్లు ఇచ్చి వీటిని నెలకొల్పనీకి తగు జాగ్రత్తలను సూచించకుండా చేసిన వారికి తగలదా ఈ పాపం? మరి అదే విధంగా చూసుకుంటే మరి హైదరాబాద్ చుట్టుముట్టున్న పారిశ్రామిక వాడల సంగతి ఏంటి? హైదరాబాద్ చుట్టుముట్టు నగరాల్లో కూడా పలు ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవి నిబంధనలకు విరుద్ధంగా ఉంటాయి. మరియు అదే విధంగా చూసుకుంటే ఒకప్పుడు నగర శివార్లలోనే పరిశ్రమలు ఉండేవి. ఇప్పుడు నగరంలో కలిసిపోయిన పారిశ్రామిక వాడలు. అవును, చుట్టూ పారిశ్రామిక వాడల చుట్టూ నివసించే గృహాలు కూడా ఏర్పడ్డాయి. అది కూడా బాధాకరమైన విషయమే. ప్రమాదపు అంచున కాటేదాన్, చెర్లపల్లి, జీడిమెట్ల, ఉప్పల్, నాచారం పారిశ్రామిక వాడలు. ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విస్తరించిన రసాయన, ఫార్మా, ఇతరత్ర కంపెనీలు. గతంలో అనేక సార్లు సంభవించిన ప్రమాదాలు అయినా అప్రమత్తం లేని రాష్ట్ర ప్రభుత్వం. మరి సర్కారుకు గుణపాఠం నేర్పిన పాశమైలారం ఇప్పటికైనా సర్కారు అలర్ట్ కాకుంటే భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలు ఖాయం. ఎస్, తప్పకుండా ఇలాంటివి జరిగే అవకాశాలు ఇంకా కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకు అంటే ఈ పారిశ్రామిక వాడలతో నివసించే గృహాలు కూడా కలిసిపోయి ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఈ పారిశ్రామిక విధానం అనేది, ఈ ఫార్మా కంపెనీలు భారతదేశంలో ఎందుకు అడుగు పెడుతున్నాయంటే, భారతదేశంలో ఉన్నటువంటి అధికారిక యాంత్రాంగం కానీ, ప్రభుత్వ యాంత్రాంగం కానీ వారికి జరిగే లాభం గురించి వారికి ఇచ్చే కమిషన్ల మీద ఆధారపడి ఇష్టం వచ్చినట్లు పర్మిషన్లు ఇస్తున్నారు. మరి ఏ కంపెనీ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో దాని హెడ్ ఆఫీస్ వచ్చేసి అమెరికాలో ఉంటది, దాని తయారీ వ్యవస్థ వచ్చేసి మన దేశంలో ఉంటుంది. అంటే దానికి కారణం ఏంటండి? అక్కడ ప్రజలు వాళ్ళ దేశం బాగుండాలి, కానీ వాళ్ళకి కావాల్సిన లాభం, మరి అది చేకూరితే చాలు అన్నట్టు చూసి చూడనట్టు ఉంటారు డబ్బుల కోసం ఆశపడి. కాబట్టి ఇలాంటి పరిణామాలు ఎన్నో భవిష్యత్తులో కూడా రావచ్చు. మరి ప్రజలకు ఇవి ఆటంకం. మరియు ఆ కెమికల్ రసాయనాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్టరీలో ఉపయోగించే కెమికల్స్ కానీ రసాయనాలు కానీ ఆ ప్రొడక్ట్ తయారైనాక బయటికి విడిచేటువంటి నీళ్లు కానీ ఆ పొగ కానీ మిగతావి కూడా ప్రజల యొక్క ఆరోగ్య వ్యవస్థ మీద దెబ్బతీస్తాయి. ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని కలిగించేవిగా ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రజలారా గమనించండి. దీనిపైన ప్రభుత్వం కానీ దీనికి సంబంధిత అధికారులు కానీ స్పందించి ఇలాంటి వాటిని నివారించడకు ఒక కమిటీ వేయండి, ఒక బోర్డు పెట్టండి. మరి వీటిపైన ప్రజల కోసం, ప్రజల యోగక్షేమాల కోసం, కార్మికుల కోసం ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి మేము సదా వినయంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగా చూసుకుంటే సిగాచి ఘటనపై సీఎం రేవంత్ ఎక్స్గ్రేషియా ప్రకటన, సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశం. సీఎం ప్రకటనపై కాంగ్రెస్ నేత నీలం మధు హర్షం. అయితే ఈ సంగారెడ్డిలో ఈ యొక్క ఫ్యాక్టరీ కాదు, చాలా ఫ్యాక్టరీలు నెలకొల్పారు. అయితే పాపం అక్కడున్న ప్రజలకు తెలియంది ఏంటంటే అక్కడ నుంచి ఆ రసాయనాలు ప్లస్ ఆ ప్రోడక్ట్ తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో చేసే కార్మికులు ఎక్కడి వాళ్ళంటే మన రాష్ట్రమనే కాదు, మన భారతదేశస్తులు కాదా వాళ్ళు, మన భారతీయులు కాదా? బీహార్ నుండి వచ్చారు, జార్ఖండ్ నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, మరియు ఒరిస్సా నుంచి వచ్చారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. బ్రతుకుదెరువు కోసం వచ్చారయ్యా, తప్పేముంది? వారి యోగక్షేమాలు కాపాడుటలో కూడా అందరం దృష్టి సారించాలి. మరి వారు కూడా మన వాళ్ళే, మన భారతీయులే. భారతదేశం నా మాతృభూమి అన్నప్పుడు భారతీయులందరూ కూడా వారిపైన తగు జాగ్రత్తలు తీసుకోవడం కూడా మనందరి యొక్క బాధ్యత. మరియు అదే విధంగా చూసుకుంటే ఈ కర్మాగారంలో పట్టినటువంటి ఇంకో చీడ ఏంటి అంటే కార్మికులను ఎంగేజ్ చేసుకొని కాంట్రాక్ట్ పద్ధతిన ఒక ఏజెన్సీ పద్ధతిన తీసుకొస్తారు. మరి ఆ కార్మికులకు ఒక పేరోల్ ఉండదు, మరియు వాళ్లకు బీమా ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఏమీ ఉండవు. మరియు అదే విధంగా వాళ్లకు పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ లాంటివి కూడా ఉండవు. ఇది అంతా దొడ్డిదారున నడుస్తుంది. ఈ విషయమై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలి. ఈ విషయం పైన కూడా ప్రభుత్వం అనేది కన్ను తెరవాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించాలి. ఎందుకంటే చేసే కష్టాన్ని వాళ్ళకు అందకుండా వాళ్ళకు అందాల్సిన ఏవైతే ఇన్సెంటివ్లు కానీ అలవెన్సెస్ కానీ మిగతా కార్మిక చట్టం ప్రకారం వాళ్ళకు అందాల్సినటువంటి ప్రయోజనాలు వాళ్ళకు అందట్లేదు. మరి దానికి కారణం ఎవరంటే మన ప్రభుత్వమే దృష్టి సారించాలని చెప్పి మేము సదా వినయంగా తెలియజేసుకుంటున్నాం. మరియు అదే విధంగా ఈ ఫ్యాక్టరీలు కానీ ఈ ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానీ ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే వాటిని ఆచరణలో పెట్టడం అనేది కూడా మరొక ఎత్తు. మరి ఆచరణలో పెట్టే కార్యక్రమంలో కూడా ఆ ఫెయిల్యూర్స్ వల్లనే వీళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారని చెప్పి మనం మనకు తెలియవస్తుంది. మరియు అదే విధంగా చూసుకుంటే ఈ కార్మికులు పొట్ట చేత పట్టుకుని వచ్చారు. మరి ఈ కార్మికులకు ఇకనైనా భవిష్యత్తులో జరగబోయే పర్యంతం గురించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలి. మరి వీళ్లకు మరి ఇక్కడే ఈ హైదరాబాదే కాదు, భారతదేశంలోనే ఈ ప్రొడక్ట్ యూనిట్ కోసం ఎందుకు తహతహలాడుతున్నారు అంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పటిష్టంగా లేవు. చీప్ లేబర్, తక్కువ కాస్ట్ తో వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే ఇండియా is cheap labour అనే ఒక వాదం అనేది వివిధ దేశాల్లో వెలువెత్తింది. అందుకోసమనే మీరు చూడండి, సర్వీస్ ఓరియంటెడ్ కంపెనీస్ అని, మ్యానుఫ్యాక్చరింగ్ ఓరియంటెడ్ కంపెనీస్ కానీ ఇటువైపు దృష్టి సారిస్తున్నాయి, దృష్టి మళ్లిస్తున్నాయి. కాబట్టి ప్రజలారా, ఈ అమాయకమైనటువంటి ఈ కార్మికులను వారి యొక్క జీవన విధానాన్ని కాపాడడంలో ప్రభుత్వం దృష్టి సారించాలని మరియు ప్రజాభిముఖంగా మేము ఇలాంటి ఘటనలు జరగకుండా హైదరాబాద్ ప్రాంతంలో తగు చర్యలు, తగు జాగ్రత్తలు తీసుకోవాలని సదా వినయంగా తెలియజేసుకుంటాం. Thank you, thanks for watching. మీరు చూస్తున్నారు జనవాణి టీవీ.